శంషాబాద్లో ఇండిగో విమానానికి ప్రమాదం తప్పింది. ల్యాండింగ్ టైంలో విమానానికి పక్షి తగిలింది. విమానాన్ని పైలట్ చాకచక్యంగా ల్యాండ్ చేయడంతో ముప్పు కాస్త తప్పింది. విమానంలోని 162 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. శంషాబాద్లో ఇండిగో విమానానికి ప్రమాదం తప్పింది. ల్యాండింగ్ టైంలో విమానానికి పక్షి తగిలింది. విమానాన్ని పైలట్ చాకచక్యంగా ల్యాండ్ చేయడంతో ముప్పు తప్పింది. విమానంలోని 162 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, యాక్చువల్గా జరిగింది ఏమిటి శంషాబాద్ విమానాశ్రయంలో?
ఎస్ రమణ, శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇండిగో విమానానికి పెను ప్రమాదం తప్పింది. అయితే ఈ రోజు ఉదయం జైపూర్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో విమానం ల్యాండింగ్ అవుతున్న సమయంలో ఒక్కసారిగా ఆ ఫ్లైట్ ను ఓ పక్షి ఢీకొట్టింది. వెంటనే అప్రమత్తమైన పైలట్ ఎంతో సమయస్ఫూర్తితో వ్యవహరించి విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఆ సమయంలో విమానంలో మొత్తం 162 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎంతో సురక్షితంగా విమానాన్ని ల్యాండ్ అవడంతో అటు ప్రయాణికులతో పాటు ఎయిర్పోర్ట్ అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు అనేకం చోటు చేసుకున్నాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పెద్ద ఎత్తున మనకి చుట్టుపక్కలంతా మనకి అదంతా కూడా జంగిల్ ప్రదేశం ఉండడంతో, అటవీ ప్రాంతం కావడంతో సో మనకి పెద్ద ఎత్తున ఈ యొక్క పక్షులన్నీ కూడా రెగ్యులర్ గా ఇలా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోకి వస్తుంటాయి. సో ఇలా ఒక్కసారిగా ఈ ఫ్లైట్ ల్యాండ్ అవుతున్న సమయంలో ఇలా ఢీకొంటున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇప్పటివరకు అయితే మనకి ఇలాంటి అంటే పక్షులు యొక్క ఫ్లైట్ ని ఢీకొన్నప్పుడు ఒకవేళ ఎటువంటి ప్రమాదాలు, పెను ప్రమాదాలు చోటు చేసుకున్నప్పటికి కూడా సో మనం పైలట్ అప్రమత్తం ద్వారాగా వెంటనే సురక్షితంగా ల్యాండ్ చేస్తున్నారు కాబట్టి సో ఎటువంటి ప్రమాదాలు జరగడం లేదని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే అందరూ మాత్రం ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఈ ఘటనతో. ఎందుకంటే దాదాపుగా 162 మంది ప్రయాణికులు అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మరి వాళ్ళంతా కూడా ఉదయం జైపూర్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో వస్తున్న సమయంలో, ఈ ల్యాండింగ్ అవుతున్న సమయంలో ఒక్కసారిగా పక్షి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం అంటే ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది కాబట్టి సో ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
Okay, thank you Saidulu.